ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇనాంలు రకాల గురించి తెలుసుకుందాం. గడిమాన్యం అంటే కోట రక్షణకు ఇచ్చేది. కుదిరి మాన్యం అనగా గుర్రం రక్షణకు ఇచ్చేది. కన్నడంలో గుర్రం కుదిరి అంటే గుర్రం. రండమాన్యం అంటే యుద్ధాలలో సైనికులు కానీ రాజ్యానికి చెందిన ఇతర పౌరులు కానీ చనిపోతే వారి భార్యలకు ఇచ్చే Inaam. వజీఫా Inaam ప్రభుత్వ ఉద్యోగి బ్రతికి ఉన్నంతకాలం అతని జీవనం కోసం ఇచ్చే భృతి. నాయి మాన్యం వేట కుక్కలను తెచ్చి ఇచ్చినందుకు వాటి పోషణకు ఇచ్చే Inaam. రక్తమాన్యం దేశ రక్షణ కోసం ప్రాణాలర్పించిన వారి వారసులకు ఇచ్చే మాన్యం. మాష్ నందారిస్ రాజు క్షేమం కోసం దేవాలయాల్లో జరిగే ఉత్సవాల్లో సేవ చేసిన వారికి ఇచ్చే Inaam. రాజంత పురంలో అనేక రకాల సేవలు చేసేవారికి ఇచ్చే Inaam. వతందారి Inaam ప్రభుత్వ కార్యనిర్వహణ కోసం జీతానికి బదులుగా ఇచ్చే మాన్యాన్ని వతందారి Inaam అంటారు. జనగణమన అధినాయక జయహే భారత భాగ్య విధాత అనే గీతానికి అనుకరణలో జనగణమన తెలంగాణకు జయహే వీరుల విజయ పతాక అనే గీతాన్ని రాసినది ఎవరు? నెకోరా. ఫ్రెండ్స్, మీకు నా ఈ ప్రయత్నం నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సలహాలు సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Best of luck.